ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజమంత్రాలు, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్స్, ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి రోజున చాలా అంటే చాలా పుణ్యప్రదమైన రోజండి. ఈ రోజున ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు అందరూ కూడా విష్ణు ఆలయాలకు వెళ్ళి విష్ణు దర్శనం చేసుకొని, అలాగే వైకుంఠ ద్వార దర్శనం అనేది చేసుకుని ఉంటారు. అలా చేసుకోలేని వాళ్ళు ఇంట్లో పూజ అనేది చేసుకొని, ఆ పూజతో పాటు విష్ణు సహస్రనామాలు కానీ, విష్ణు భక్తులు విష్ణువుని కొలిచే పాటలు పాడటం కానీ ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలి అని ఆసక్తి ఉండి, చాలా కోరికగా ఉండి, లాస్ట్ మినిట్లో ఏదో ఒక అడ్డంకులు అనేటివి ఏర్పడి చేసుకోలేక మేము ఈరోజు విష్ణువుని కొలవలేకపోయామే అని బాధపడే వాళ్ళు ఎవరికైనా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం అనేది మీరు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నంత పుణ్యఫలాన్ని కలిగిస్తుంది. అలాగే విష్ణు ఆలయాలను దర్శించినంత పుణ్యఫలం అనేది కలిగిస్తుంది. అలాగే మీరు ఇంట్లో పూజ చేసుకున్నంత పుణ్యఫలం అనేది కలిగిస్తుంది. జన్మ జన్మాల పాపాలు తొలగి ఆ పాపాలన్నీ కూడా మీ నుంచి దూరమైపోయి మీకు బోలెడంత పుణ్యాన్ని ప్రసాదించేటువంటి ఆ వైకుంఠాన్ని చేరి ఆ విష్ణు దర్శనాన్ని కలిగించుకున్నంత భాగ్యాన్ని కలిగిస్తుంది. అలాంటి ఒక అద్భుతమైన మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఆ మంత్రం అనేది ఈరోజు మీరు రాత్రి పడుకోబోయేలోపు ఈ మంత్రాన్ని గనక ఈరోజు చెప్పుకోగలిగితే ఈ వైకుంఠ ఏకాదశి రోజున మీరు చెయ్యలేనటువంటి ఉపవాసాన్ని, అలాగే మీరు చేయలేనటువంటి జాగారాన్ని, వీటన్నింటినీ మీరు చేయలేనటువంటి పూజని, వీటన్నింటినీ కలిపి మీకు పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. అలాంటి ఒక గొప్ప మంత్రం. ఈ మంత్రం మీరు రాత్రి నిద్రపోయేలోపే కాదు, రేపు శనివారం, ప్రతి శనివారం కూడా చెప్పుకోవచ్చు. ప్రతి శనివారమే కాదండి, ప్రతిరోజు మీరు ఈ నామాన్ని పఠిస్తూ ఉంటే గనక ఆ విష్ణు, అలాగే మీరు వైకుంఠాన్ని చేరి విష్ణువుని దర్శించుకునే ఒక పుణ్యప్రదం అనేది మీకు కలుగుతుంది. ఇలా ఒక విష్ణు భక్తుడు ఈ విధమైన ఈ స్వామివారి నామాన్ని ఏ విధంగా పలికి ఎలా వైకుంఠం చేరాడో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం కన్యాకుబ్జం అనే పట్టణంలో అజామిలుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు చిన్నతనం నుండి కూడా చక్కని క్రమశిక్షణతో సంప్రదాయాలు పాటిస్తూ పెరిగాడు. ఇలా వేదాలు చదివాడు, మంచి పనులు చేసేవాడు, పెద్దలను అలాగే గురువులను పూజించేవాడు, అందరినీ కూడా సమానంగా చూసేవాడు. అబద్ధాలు అస్సలు ఆడేవాడు కాదు. మంత్రసిద్ధి పొందినవాడు. ఒకరోజు యువకుడైన అజామిలుడిని తండ్రి అడవికి పంపాడు. దర్భలు సేకరిస్తూ ఉన్న అజామిలునికి ఆ అడవిలో ఒక శూద్ర స్త్రీ కనిపించింది. ఆ స్త్రీపై వ్యామోహం పెంచుకున్నాడు అజామిలుడు. సుగుణవతి సౌందర్యవతి అయిన భార్యను విడిచిపెట్టి ఆ శూద్ర స్త్రీని తన దగ్గరకు చేర్చుకున్నాడు. ఈ విధంగా కులం తప్పి తాగుడుకు బానిసయ్యాడు. మాంసం తిన్నాడు. కుల ఆచారాలను విడిచిపెట్టి నీచమైన పనులు చేశాడు. అతనికి ఆ శూద్ర స్త్రీకి 10 మంది కుమారులు కలిగారు. అలా అతడు అనేక సంవత్సరాలు సుఖభోగాలు అనుభవించాడు. అతడికి ఇప్పుడు 90 సంవత్సరాల వయసు వచ్చింది. ఇంద్రియ పటుత్వం పూర్తిగా తగ్గిపోయింది. అతడి చిన్న కొడుకు పేరు నారాయణుడు. అతడంటే అజామిలుడికి ఎంతో గారాబం. చిన్న కొడుకుతోనే ఎక్కువ కాలం గడిపేవాడు. కొంతకాలం గడిచాక అజామిలునికి మరణ సమయం ఆసన్నమైంది. అతని ఊపిరి ఆగే సమయానికి యమభటులు ఆయుధాలు ధరించి వచ్చారు. వారిని చూసి అజామిలుడు భయపడిపోయాడు. యమభటులను చూసి అజామిలుడు భయపడ్డాడు. తన ముద్దుల కొడుకు నారాయణ్ణి నారాయణ అంటూ పెద్దగా 3 సార్లు పిలిచి ప్రాణాలు వదిలాడు. యమదూతలు అతడి ప్రేత శరీరాన్ని పాశాలతో కట్టి నరకానికి తీసుకుపోయారు. అంతలో అక్కడకు విష్ణుభటులు వచ్చారు. వారిని చూసిన యమభటులు ఆశ్చర్యపోయారు. మీరు ఇక్కడకు వచ్చిన కారణం ఏంటి అని యమభటులు విష్ణుభటులను అడిగారు. అప్పుడు విష్ణుభటులు శ్రీహరి ఆజ్ఞ మేరకు అజామిలుడి జీవాన్ని తీసుకువెళ్లేందుకే మేము ఇక్కడికి వచ్చాం అన్నారు. ఏంటి, ఈ పాపాత్ముడి జీవాన్ని వైకుంఠానికి తీసుకుపోతారా? వీడు చేసిన పాపాలకు రౌరవాది 21 నరకాలు వేసి బ్రహ్మ కల్పములు అనుభవించినా వీడి పాపం అనేది పోదు అని అన్నారు. అప్పుడు విష్ణు భక్తులు, వీడు ఎంతటి పాపాత్ముడైనా అవసాన దశలో 3 సార్లు నారాయణ అనే నామాన్ని జపించాడు. అందువల్ల అతని పాపాలన్నీ పూర్తిగా తొలగిపోయాయి. ఎవరైతే మరణ సమయం ఆసన్నమైనప్పుడు నారాయణ అనే మంత్రం జపిస్తారో వారి పాపాలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ అజామిలుడు తన కొడుకును పిలిచాడు. అందుకే నారాయణ అనే ఒక పిలుపుని వాళ్ళ కొడుకుని పిలవటం వల్ల ఇతని పాపాలన్నీ తొలగి మోక్షం పొందడానికి అర్హత పొందాడు అని అన్నారు విష్ణుభటులు. యమభటులు తమ శ్వాసాల నుండి అజామిళుణ్ణి విడిపించి విష్ణుభటులకు నమస్కరించి వెళ్ళిపోయారు. తిరిగి అజామిళుని శరీరంలోకి అతని జీవం వెళ్ళిపోయింది. అజామిళుడు విష్ణుభటులను పిలవబోతూ ఉండగా వారు మాయమైపోయారు. అజామిళుడు తాను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తపడ్డాడు. విష్ణునామం గొప్పతనం తెలుసుకున్న అతడు నిత్యం శ్రీహరినామం జపిస్తూ కొంతకాలం జీవించి చివరకు విష్ణుపాదాల చెంతకు చేరుకున్నాడు. ఈ విధంగా అజామిళుడే కాదండి, ఎవరైనా సరే నారాయణ నామాన్ని మనం ప్రతి నిత్యం పఠిస్తూ ఉన్నట్లయితే మనం తెలుసో తెలియకో చేసిన ఇలాంటి పాపాలన్నీ కూడా మనకు తెలియకుండానే ప్రక్షాళన అయిపోతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా గుర్తుంటే నారాయణ అనే నామాన్ని ప్రతిరోజు జపిస్తూ ఉండండి. కాబట్టి ఈరోజు మనం చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తాను. ఆ మంత్రం అనేది ఈరోజు 3 సార్లు జపించినా చాలు. మీకు వీలైనన్ని సార్లు పడుకోబోయేలోపు రేపు శనివారం కూడా ప్రతిరోజు కూడా జపించండి. ఓం నమో నారాయణ నమః, ఓం నమో నారాయణ నమః, ఓం నమో నారాయణ నమః. అంతేనండి. ఈ యొక్క మంత్రాన్ని మీరు తెలుసో తెలియకో చదువు వచ్చినా రాకపోయినా నారాయణ అని ఒక మాటని నారాయణ్ణి మనం పిలుస్తున్నా సరే ఆ పుణ్యం అనేది మనకి ఎక్కడికి పోదు. ఎప్పుడు మన కట్టె కాలే వరకు కూడా ఆ పుణ్యం అనేది మనతోనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వైకుంఠ ఏకాదశి రోజున మేము పూజలు చేయలేకపోయాం, మేము విష్ణు ఆలయాన్ని దర్శించలేకపోయాం అని బాధపడే ఎవరైనా సరే, ముసలి వాళ్ళైనా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ఏ పరిస్థితుల్లో ఆరోగ్య పరిస్థితుల్లో లేని వాళ్ళైనా సరే ఒక మూడే మూడు సార్లు నారాయణ అనే మంత్రాన్ని జపించండి. ఓం నమో నారాయణ నమః అనే మంత్రాన్ని చదువు రాని వాళ్ళైతే నారాయణ అన్నా చాలు. మనం తెలుసుకొని విన్ని పలకాలి అనుకున్న వాళ్ళు ఓం నమో నారాయణ అని మనస్ఫూర్తిగా ఆ నారాయణ్ణి మన మనసులో భావించి మనం ఇలా ఈ మంత్రాన్ని ఈరోజు ఒక 3 సార్లు జపించినా చాలు, మనకు ఆ పుణ్యం అనేది వస్తుంది. మన జన్మ జన్మాల పాపాలన్నీ తొలగిపోయి మనకు మోక్షం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మంత్రాన్ని ఈ వైకుంఠ ఏకాదశి రోజున పఠించి విష్ణు అనుగ్రహాన్ని పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.